వరలక్ష్మీ మాయమ్మ వరమీయవమ్మ పరమ పావనేవమ్మ బంగారు బొమ్మ.
నమస్కారం. శ్రావణ మాసం మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. మరి ఈ మాసంలో అమ్మవారికి ప్రతి ఒక్క ఆడపడుచు విధిగా నిర్వహించే వరలక్ష్మీ వ్రతం యొక్క పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, అసలు వరలక్ష్మీ వ్రతం యొక్క విశిష్టత ఏంటి, విధి విధానాలు ఏంటి తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
సార్, శ్రావణ మాసం వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని కొలిచేందుకు వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా పురాణ గాథల ప్రకారం ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టతను మొదటగా తెలియచేయండి.
వరలక్ష్మీ మాయమ్మ వరమీయవమ్మ పరమ పావనేవమ్మ బంగారు బొమ్మ. అసలు శ్రావణమాసం అనంగానే ప్రకృతి మొత్తం పులకరించి ఉంటుంది. వర్షము, వర్ష ఋతువు, ఎక్కడ చూసినా చిన్న చిన్న ఆకుల దగ్గర నుంచి అన్ని పచ్చగా మొత్తం నిండి ఉంటుంది.
పచ్చగా, అవును.
అంటే ఈ ప్రకృతి, ఈ అందము, ఈ పచ్చదనము ఇదంతా కూడా స్త్రీలకు సంబంధించింది. అంటే వాళ్ళు అనేకమైనటువంటి వర్ణాల్లో, రంగుల్లో చాలా విశేషంగా శోభాయమానంగా కనిపించాలి అని కోరుకుంటారు. ఈ శ్రావణ మాసంలో ప్రకృతి అంతా ఎలా ఉంటుందో ఈ సనాతన హిందూ ధర్మంలో, ఈ వైదిక దేశములో స్త్రీలందరూ కూడా చాలా విభిన్నంగా ప్రకృతిని పురస్కరించుకొని కనిపిస్తున్నారా అన్నంత దివ్యంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసము ఎక్కడ చూసినా జీవము అనేటటువంటిది భూమి మీదకి వస్తుంది. జీవం అంటే నీళ్ళే, నీళ్లుంటేనే లైఫ్. ఈ జీవము మొత్తము భూమి మీదకి వస్తుంది. అందుకనే మనం ఎక్కడైనా చూసినా చిన్న చిన్న పురుగులు, రకరకాలైనటువంటివి, ఆ లైఫ్ అంతా కూడా బాగా పుట్టేటటువంటి సమయం. ఇలా బాగా జీవం వచ్చేటటువంటి సమయంలో ఈ జీవానికి అవసరమైనటువంటిది, ప్రతి జీవికి అవసరమైనటువంటిది లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం. మనకి అష్టలక్ష్ములు ఉన్నాయి. ఆ అష్టలక్ష్మీ స్వరూపాలలో కూడా, ఆ అష్టలక్ష్మీ అమ్మవార్ల యొక్క రూపాలలో కూడా వరలక్ష్మి అమ్మవారికి చాలా విశిష్టత ఉంది, చాలా ప్రత్యేకంగా ఉంది. మిగతా అందరికీ కూడా ఇన్ని రకాలైనటువంటివి ఉండవు. వరలక్ష్మి అమ్మవారు చాలా విశేషంగా అందరిచే ఆచరింపబడతారు పూజా విధానంతో. ఈ వరలక్ష్మి వ్రతము అసలు రావడానికి మొట్టమొదట పార్వతీ అమ్మవారు కైలాసంలో పరమేశ్వరుడి దగ్గర కూర్చొనుంది. నాథ, స్త్రీలు అన్ని రకాలైనటువంటి సంపదలు, అన్ని రకాలైనటువంటి సౌభాగ్యాలు, సమస్త విధములైనటువంటి ఆనందాలు, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా పొందాలి అంటే ఏదైనా వ్రతం ఉందా అని అడిగింది. సాధారణంగా మనకి భూమి మీద ఉన్న జ్ఞానం అంతా కూడా పార్వతి అమ్మవారు పరమేశ్వ పరమేశ్వరుణ్ణి అడిగితే వచ్చింది. అలా పరమేశ్వరుడికి అత్యంత ప్రేమ పార్వతి అమ్మవారి మీద కలిగి ఆ స్వామి తప్పకుండా ఉంది, ఆ వ్రతం పేరు వరలక్ష్మి వ్రతం, దీనిని ఆచరించేటటువంటి విధానము, దీన్ని ఎలా చెయ్యాలి, ఈ విషయాలన్నీ కూడా నేను చెప్తాను అని స్వామివారు చెప్పారు. స్వామి ఇదే తొలిగా చెప్తున్నారా అంటే కాదమ్మా, ఈ వ్రత కథ పుట్టింది కుండిన దేశంలో చారుమతి అనేటటువంటి ఒక ముత్తైదు ఉంది. ఆ చారుమతి అనేటటువంటి ఆ తల్లి తను ఎప్పుడూ ప్రకృతిని ఆరాధిస్తూ పరమదయామయ్యై భర్తని అత్తమామల్ని చాలా ఆనందంగా చూసుకుంటూ సర్వస్వము ఆ కుటుంబము అన్నట్టుగా జీవిస్తూ ఉండేది. రోజు చక్కగా పూజ చేసుకుంటూ భక్తిగా ఉండేది. ఓ రోజు రాత్రి సాక్షాత్తు వరలక్ష్మి అమ్మవారు కల్లోకి వచ్చి, అమ్మా చారుమతి, ఈ వ్రతాన్ని గనక నువ్వు ఆచరించినట్టయితే నేను ఖచ్చితంగా నిన్ను అన్ని విధాలా అనుగ్రహిస్తాను అని చెప్పి వ్రత విధానం ఎలా చేయాలో కూడా ఆ తల్లే మొత్తం అంతా ఉపదేశం చేసింది.
ఉపదేశించు
ఆ ఉపదేశం చేసినటువంటి వ్రత విధానం ప్రకారం ఆ తల్లి ఏం చేసింది, తాను ఒక్కతే ఆచరించలేదు. నాకు ఇలా కల్లోకి వచ్చింది అని భర్తకి అత్తమామలకి చెప్పడమే కాకుండా చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు స్త్రీలతో అందరితో ముత్తైదువులతో కన్యలతో పంచుకొని వాళ్ళందరినీ కూడా ఆహ్వానం చేసి ఆ ఇంట్లో పూజ చేసింది. ఈ పూజ చేస్తూ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు మిగతా వాళ్ళందరూ. ఉన్నట్టుండి గజ్జల చప్పుడు వచ్చింది. ఏమిటా గజ్జల చప్పుడు అంటే ఎవరి కాళ్ళకి వాళ్ళ కాళ్ళకి అద్భుతమైనటువంటి కంకణాలు వచ్చినాయి, వడ్డాణాలు అన్నీ ఎక్కడ లేనటువంటి సంపద వాటంతటా అవి ప్రత్యక్షమైన ఈ స్త్రీల మీద. ఓ సమస్తమైన సంపదలు ఇస్తాను అని ఈమెకి కల్లోకి వచ్చి చెప్పింది కాబట్టి ప్రత్యక్షంగా అమ్మ ఇచ్చింది అని అప్పటి నుంచి లోకములో ఇది ఒక ఆచారం కింద మనకు ఏర్పడ్డది. ఈ కథలో ఒక అద్భుతమైన నైతిక విలువ ఉందమ్మ. సంపద నాకొక్కదానికే కావాలి అనుకోకూడదు, నలుగురితో పంచుకుండేంత సంపద కావాలి. ఏ ఇంట్లో దారిద్ర్యం ఉండకూడదు, అందరి ఇళ్లల్లో లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి అని కోరుకోవాలి. కాబట్టి ఈ కథలో మనకి తెలుస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం అది. సాధారణంగా ఇవాళ రేపు ఎలా ఉంది అంటే
నా అనేది ఎక్కువైపోయింది,
మనకేముంది అనేది కాదు, పక్కవాడికి అంత ఉంది అని ఏడ్చే వాళ్ళు ఎక్కువైపోయారు. ఓ పక్క వాళ్ళకి ఇంత పేరు, పక్క వాళ్ళకి ఇంత డబ్బు, పక్క వాళ్ళకి ఇంత వ్యవస్థ అని ఈ మేడున్నవాడు మిద్దెవాడిని చూస్తే ఏడుస్తాడు, పూరి గుడిసెల వాడిని చూస్తే ఆనందపడుతూ ఉంటాడు, వాడికంటే నాకు ఎక్కువ ఉంది అని. పైవాడిని చూసినప్పుడు వీడికంటే నాకు తక్కువ ఉంది అని ఏడుస్తూ ఉంటాడు. ఓ చిన్న హాస్యానికి ఒక కథ చెప్పుకుందాం. ఓ సందర్భంలో ఒకడు పాపం అన్ని విధాలా నష్టపోయి వెళ్ళి చెట్టు కింద కూర్చొని భగవంతుడికి పూజ చేస్తున్నాడు. సరే, అలా పూజ చేస్తూ ఉంటే ఒక సాధువు వచ్చి, ఏం నాయనా పూజ చేస్తున్నావు, ఎందుకు, దేనికోసం అంటే, ఏం లేదండి అన్నీ పోయినాయి, చాలా బాధల్లో ఉన్నా. ఆ పైన కొండ మీద ఒక స్వామివారు వచ్చారయ్యా, పెద్ద స్వామివారు, ఆయన ఎవరు ఏది కోరుకుంటే అది ఇస్తున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగు. ఈయన ఆయన దగ్గరికి వెళ్ళాడు. స్వామి, నా దగ్గర అన్నీ కోల్పోయాను అని చెప్పాడు. ఏమిటయ్యా నీ బాధ, నీకేం కావాలి? నా పక్కింటి వాడికి రెండు కార్లు ఉన్నాయండి, నాకు ఒక్కటి కూడా లేదు. నీకు కూడా రెండు కార్లు కావాలా నాయన? వద్దండి. నా పక్కింటి వాడి దగ్గర వాడికి చక్కగా బ్రహ్మాండంగా మూడు మేడలు ఉన్నాయి, నాకు ఒక్కటి కూడా, నీకు కూడా మూడు మేడలు కావాలా నాయన? వద్దండి. నా పక్కింటి వాడికి భార్య ఉంది, నీకు కూడా కావాలా? వద్దండి. వాడికి పిల్లలు ఉన్నారు, నీకు వద్దు. ఏది అడుగుతున్నా వద్దంటున్నాడు. ఇక ఆ స్వామివారికి కూడా విసుకొచ్చింది. నీకు ఇంతకీ ఏం కావాలని వచ్చావు అంటే, ఏం లేదండి, కాస్త మా పక్కింటి వాడిని కూడా నాలాగానే తయారు చేయండి, ఇద్దరం కలిసి ముష్టెత్తుకుంటాం అంటే. ఇలాంటి స్థితిలో మనుషులు వాళ్ళ ఆలోచన విధాలు పక్కవాడు బాగుపడితే చూడలేకపోతున్నారు. అలా కాకుండా ఈ వరలక్ష్మి వ్రతం ఏం చెప్తుంది అంటే, నేను బాగుండడం కాదు, స్వతహాగా మనం చాలా అందంగా తయారై మనకంటే మిగతా వాళ్ళు తక్కువగా తయారవ్వాలి, మనం తయారవడం ఒక ఎత్తు, పక్కవాడు తక్కువ, ఇలాంటి భావాలు దూరం కావాలి. అందరూ బాగుండాలి, ఆ అందరిలో మనం ఒకళ్ళమై ఉండాలి అని కోరుకోవాలి అనేది ఈ కథ చెప్తుంది. ఆ విధంగా ఆ అమ్మవారిని ప్రార్థన చేసింది. అయితే ఈ వ్రతం ఎప్పుడు చేయాలి అంటే ముత్తుస్వామి దీక్షితార్ వారు చెప్తారు, శ్రావణ పౌర్ణమి పూర్వస్థ శుక్రవారే చారుమతి ప్రభృతి పూజితాకారే. ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షములో వచ్చే పూర్ణిమ కంటే ముందు ఏ శుక్రవారం వస్తుందో ఆ శుక్రవారము నాడు ఖచ్చితంగా ఇది ఆచరించాలి అని మనకి పెద్దవాళ్ళు చెప్తున్నారు. అది కుదరనప్పుడు మూడో వారమో నాలుగో వారమో మొదటి వారమో వీలుని బట్టి, కానీ రెండు అనేది చాలా ప్రశస్తము అని చెప్పబడ్డది. ఇది చాలా ప్రత్యేకంగా పురాణ కథ. ఇది చెప్పేటప్పటికీ పార్వతీ అమ్మవారు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించింది. అంటే దీని అథెంటిసిటీ ఎంత గొప్పదయ్యా అంటే, పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చారుమతి చేసిందని చెబితే ఆ చారుమతి చేసిన వ్రతాన్ని పార్వతీ అమ్మవారు కూడా చేసి వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందింది అని చెప్తారు.
పార్వతి.
కాబట్టి అలాంటి మహత్తరమైన వ్రతము ఇది పురాణ కథమ్మ.
అలానే గురుగారు, మనం చూస్తే ఈ వరలక్ష్మి వ్రతాన్ని అసలు ఏ రకంగా ఆచరించినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయనుకోవాలి?
అమ్మ, ఈ వరలక్ష్మి వ్రతం చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ వెనక రోజే కాస్త దానికి అవసరమైన సంభారాలు తెచ్చుకొని మరుసటి రోజు ఉదయం లేచాక తొమ్మిది రకాల పూలు, తొమ్మిది సూత్రాలతోటి తోరము, అదేవిధంగా తొమ్మిది రకాల పండ్లు, తొమ్మిది రకాలైనటువంటి ప్రసాదాలు, పండ్లు కాకపోతే ప్రసాదాలైనా ఏవైనా నైవేద్యాలు కూడా ఓ తొమ్మిది రకాలుగా చేసుకొని అంత నవసంఖ్యాకము చాలా ప్రధానమై ఉంటుంది దీనికి. ఆ ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి ఎక్కడ మనం పూజ చేసుకుంటున్నామో అక్కడ గోమయంతో అలుక్కోవాలి. ఆ వెనక రోజే చక్కటి కలశం ఒకటి తెచ్చుకొని దాంట్లో లేత మర్రి ఆకులు, అదేవిధంగా మా మామిడి పంచపల్లవాలు తీసుకొని వచ్చి దాని మీద ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయ మొత్తం అంతా కూడా పసుపుతోటి తయారు.
ఓకే. ఫస్ట్
ఇది వెనక రోజు కూడా చేసుకోవచ్చు. చేసుకొని శుభ్రంగా కళ్ళు, ముక్కు, కాస్త పిండితోటి ముక్కు, చక్కగా ముఖము యొక్క ఆకారము, చెవులు, కొబ్బరికాయని పూర్ణ ఫలము అంటారు. తొమ్మిది సంఖ్యని పూర్ణము అంటారు. అయితే ఇవాళ రేపు కొంతమంది కొబ్బరికాయ పెట్టి మామూలుగా రూపు కూడా పెట్టి చేసుకుంటున్నారు. కానీ పూర్వము ఎక్కువగా కూడా ఇంట్లో చక్కగా ఈ పిండితోటి అట్లా చేసుకొని అన్ని రకాల అలంకారాలు చేసి ఆ కళ్ళు పెట్టి పీచు పెట్టి బ్రహ్మాండంగా మొత్తం అమ్మవారు అలా కూర్చున్నట్టుగా తయారు చేసి ఆ అమ్మవారిని గణపతి పూజ చేసి ఆవాహన చేసుకొని ఈ మొత్తము పూజంతా చేసుకొని కథ మొత్తము చెప్పుకొని, ఇందాక మనం చెప్పుకున్నటువంటి చారుమతి కథని మొత్తాన్ని చెప్పుకొని, తాను ఒక్కటే చెప్పుకోవడం కాదు, సాయంత్రం వచ్చినప్పుడు కూడా ఓ రెండు నిమిషాలు మాటల్లో మాటల్లో చారుమతి అమ్మవారు ఇలా చేసిందట, అందుకని మనం ఇలా చేస్తున్నాం అని ఒకసారి చెప్పుకోవాలి వచ్చిన ముత్తైదువులతోటి.
అవును, చారుమతి కదే.
కథ అందరికీ తెలిసినప్పటికీ మళ్ళీ పంచుకోవాలట. అలా కథని ఒకసారి, అది రెండు నిమిషాల్లో అయిపోయే కథ, మాటల్లో మాటల్లో ముచ్చట్లు చెప్పుకుంటున్నట్టుగా పంచుకొని చక్కగా ఆ ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుకి తాను ఇవ్వాలనుకునేటువంటి వాయనాన్ని తోరిగ్రంథి కట్టుకునేటప్పుడు మంత్రము, అదేవిధంగా వాయనం ఇచ్చేటప్పుడు మంత్రము చక్కగా చెప్పుకొని ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పుకొని ఆ వాయనాన్ని ఇచ్చి సాయంత్రము ఆడవాళ్ళందరినీ కూడా చుట్టుపక్కల వాళ్ళని పిలిచి వాళ్ళ కాళ్ళకి శుభ్రంగా పసుపుతోటి బ్రహ్మాండంగా చేసి పారాణిలాగా పెట్టి ఆ పసుపు పారాణి అయిన తర్వాత వాళ్ళకి ఆ పసుపుని సూత్రాలకిచ్చి కంఠానికి గంధము రాయాలి. గంధము ఇవాళ రేపు అంతా కల్తీ ఎక్కువ వాడుతున్నామమ్మా, కానీ శుద్ధంగా చెక్క తెచ్చుకొని అరగదీసినటువంటి గంధము ముత్తైదు కనుక రాస్తే ఈ గంధము విశేషమేమి అంటే ఎంత గంధాన్ని మనం ఇక్కడ రాసుకుంటే అంత థైరాయిడ్ ప్రాబ్లం తగ్గుతుంది, అది చలవ చేసి. కాబట్టి ఈ కంఠానికి చక్కగా శుద్ధమైనటువంటి గంధము, పసుపు, కుంకుమ అన్నీ కూడా అద్ది శక్తిని కొలది, రవికల బట్ట, చీరో ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసే శనగలు ఇవన్నీ పెట్టి, శనగలు గురు ప్రధానంగా ఉంటాయి, అందుకని శనగల్ని వీటన్నిటిని పెట్టాలి. పెడితే ఈ వరలక్ష్మి వ్రతము ఎవరు చేస్తారో వాళ్ళకి పరిపూర్ణంగా ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వస్తుంది. ఏ శ్రావణ మాసమే ఎందుకండి అంటే సాధారణంగా విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం. ప్రతి నెల పూర్ణిమ రోజు వచ్చే నక్షత్రాన్ని బట్టి ఆ మాసము నిర్ణయించబడుతుంది. చిత్తా నక్షత్రం వస్తే చైత్రం, విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖం పూర్ణిమ రోజున, జ్యేష్ఠ నక్షత్రం ఉంటే జ్యేష్ఠమాసం, అలాగే ఉత్తరాషాఢ, పూర్వాషాఢ, ఆషాఢ అనేటటువంటిది ఆషాఢ మాసానికి గుర్తు. శ్రవణ నక్షత్రం ఉంటే శ్రావణ మాసం. తన పతికి ఇష్టమైనటువంటి నక్షత్రం ఈ పూర్ణిమకు వస్తోంది కాబట్టి ఆ పూర్ణిమకి స్వామివారి యొక్క నక్షత్రం వచ్చే ముందు శుక్రవారం ఎవరు పూజన చేస్తారో తన యొక్క ఆ పతి రాకని మొత్తం లక్ష్మీమయంగా ఎవరు తయారు చేసుకుంటారో ఆ ఇంట్లో అంతా కూడా సిరి సంపదలు నిండి ఉంటాయి. దీంట్లో ఏ విధమైనటువంటి అనుమానం అక్కర్లేదు. సనాతనంగా మనం చేసుకుంటూ వస్తోంది. అనేక మంది దీని యొక్క ఫలాలని ఆనందాన్ని అనుభవించి ఉన్నారు కాబట్టే తరతరాలుగా మనం చేసుకుంటున్నాం. అలాంటి ఈ వరలక్ష్మి పేరులోనే చూడమ్మ ఎంత బాగుందో, వరాలనిచ్చేటటువంటి లక్ష్మి.
అవును.
ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క పూజని ఈ విధంగా చేసుకొని ఓ బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచి చేసుకుంటే చేసుకోవచ్చు, లేదా మనమే మొత్తం అన్నీ చెప్పి కూడా షోడశోపచార పూజా విధానంలో అప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళంతా చదువుతాం. మధ్యలో అమ్మవారికి షోడశోపచార పూజలు చేస్తూనే ఈ అష్టోత్తర శతనామావళిలో మొట్టమొదటి నామమే ప్రకృత్యై నమః.
ఆ తల్లే ప్రకృతి. వికృత్యై నమః, ఆ తల్లే వికృతి కూడా.
వికృతి కూడా.
కాబట్టి మనకి వికృతి అనేటటువంటి దానికి ప్రకృతి అనేటటువంటి దానికి రెండు ఆ తల్లే కారణం. కాబట్టి ఎవరు శ్రద్ధగా పూజిస్తారో వాళ్ళకి ప్రకృతి లభిస్తుంది, ఎవరు శ్రద్ధగా చేయరో వాళ్ళకి వికృతి లభిస్తుంది. ఈ ఈ కాలములో ఒక తెలియనటువంటి మానసికమైన ఆనందము స్త్రీలు ఎక్కువ పొందుతారమ్మ. ఒక ఆనందంతో ఉంటారు. ఎప్పుడు వర్షం ఎక్కువగా పడుతూ ఉంటుందో ఒక తెలియనటువంటి ఆ ప్రకృతి ఎలా పులకరిస్తుందో స్త్రీల యొక్క హృదయాలు కూడా కుచించుకుపోకుండా అలా పులకరిస్తాయి. ఈ సమయంలో మనం చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకుంటే మనలో మనలో ఉండేటువంటి భేదాభిప్రాయాలు, భేషజాలు, ఇబ్బందులు అన్నీ దూరమై ఒక ప్రేమ అనేటటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందుకని శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఈ పూజని చేయాలి అని చెప్తారు.
అలానే గురువుగారు విధి విధానాలు అంటే ఏం చెప్తారు గురువుగారు? ఇప్పుడు చాలామంది మీరు చెప్పినట్టు అయ్యవారిని పెట్టుకొని పూజ చేసుకోలేనటువంటి పక్షంలో ఏమైనా స్పెసిఫిక్గా దానికి సంబంధించి పూజా విధానానికి సంబంధించి ఏమైనా ఉన్నాయి?
మనకి పూజా విధానం గ్రంథాలు దొరుకుతున్నాయమ్మా. చక్కగా తీసుకొచ్చుకొని ఆచమనాదులు చేసుకొని ఆ అమ్మవారి యొక్క సంకల్పం చెప్పుకొని కలశాన్ని తీసుకొని కలశానికి పూజ చేసి ఆ అమ్మవారిని మొత్తం తయారు చేసుకొని షోడశోపచార పూజలతో, అంటే ఒక్కొక్క శ్లోకం చెప్పి, అమ్మ ఇదిగో తల్లి నీకు స్నానం సమర్పిస్తున్నాను, నీ చేతులు కడుగుతున్నాను నీకు, అంటే ఈ పూజ చేసేటప్పుడమ్మా ఏదో మొక్కుబడిగా నేను మంత్రం చదివాను చేస్తున్నాను అని కాదు, కళ్ళు మూసుకుంటే ఆ శ్రావణ లక్ష్మి, ఆ అద్భుతమైనటువంటి వరలక్ష్మి ఆ తల్లి మన ఇంటికి వచ్చినట్టుగా, మన ఇంట్లో అక్కడ కూర్చున్నట్టుగా, ఆ తల్లి ఇలా కాళ్ళు పెట్టుకొని ఉంటే మనమే హస్తౌ ప్రక్షాళయామి అన్నప్పుడు ఏదో నీళ్ళు ఇట్లా తీసి మొక్కుబడి కాదు, నిజంగా ఆ తల్లి చేతుల్ని ఇలా స్పృశించి నేను కడుగుతున్నాను, ఆ అమ్మ పాదాలను నేను కడుగుతున్నాను, ఆ అమ్మవారికి ఇదిగో ఈ చక్కటి ఎర్రటి వస్త్రం నేను కప్పుతూ ఉన్నాను అని వస్త్రాన్ని ఇవ్వడం. అలాగే పసుపు హరిద్ర రంజితాదేవి సుఖ సౌభాగ్యదాయిని నిజంగా అమ్మవారికి పెడుతున్నట్టుగా ఊహించుకోవాలి. ఏదో బొమ్మకి పెడుతున్నట్టో తీసుకొని వెళ్ళి రూపుకు పెడుతున్నట్టో ఆ స్థాయికి ఆగకూడదు.
ఓకే.
కళ్ళు మూసుకొని మానసికంగా నిజంగా అమ్మవారు ఊహించిన వచ్చినట్టుగా ఊహించుకొని మనస్సులో ఒకసారి అర్పించి ఆ తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టడం, అమ్మవారికి పసుపు రాయటం, అమ్మవారి పాదాలకి పసుపు రాయటం, ఒక తెలియనటువంటి అలౌకికమైన అనుభూతిని మనం తెచ్చుకోవాలి. ఇది నిజంగా చేసేటటువంటి పూజా విధానం. ఆ తర్వాత అమ్మవారికి అక్షతలు వేయటం, అదేవిధంగా గంధం తీసుకొని పెట్టడం, చామంతిక వకుల చంపక పున్నాగ జాజి కరవీర రసాం పుష్పాలు ఏవైతే ఉన్నాయో బిల్వము, ప్రవాళము, తులసీదళము, మల్లిక, ఇలా అనేక రకాలైనటువంటి పూలను తీసుకొని వచ్చి ఆ అమ్మవారిని చక్కగా అర్చించాలి.
రకరకాల పూలు తీసుకురావాలి. అందులో తామర పూలు దొరికితే తామర పూలు, అవి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలా ఏ పూలు దొరికితే ఆ పూలు తీసుకొని వచ్చి ప్రకృతి బయట ఎలా ఉందో ఈ అమ్మ దగ్గర కూడా ఆ పూలతో, ఆ ఆకులతో, ఆ బిల్వపత్రాలతో ఎప్పుడూ లేనటువంటిది, ఎక్కడా చేయలేనటువంటిది ఈ ఒక్కరోజు మొగలి పూలతోటి పూజ చేయొచ్చు. మిగతా అప్పుడు మొగలి పూలకి శాపం. ఈ మొగలి పూలని కూడా తీసుకొని వచ్చి వరలక్ష్మి వ్రతంలో పూజ చేస్తూ ఆ విధి విధానంగా, విధి విధానం, విధేమిటి, అమ్మ నీలోకి రావాలి, నీలో ఉన్న అమ్మని బయట చూడాలి, బయట ఉన్న అమ్మకి అర్చించాలి, నీలో ఉన్న అమ్మ ఆనందపడాలి. ఇది పూజా విధానం. ఇలా చక్కగా పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి చెప్పుకొని చక్కగా ధూపము, దీపము, నైవేద్యము, కర్పూరము, ఆ హారతి అన్నీ కూడా ఇచ్చి మంత్రపుష్పములాగా ఓ చిన్న మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని ఆ లక్ష్మీ అమ్మవారిని తలుచుకొని ఆ పూలని అమ్మవారి మీద పెట్టి ఆవిడ చుట్టూ మామూలుగా ప్రదక్షిణం చేస్తున్నట్టు, మన చుట్టూ మనం చేస్తున్నట్టు, సాష్టాంగ ప్రణామం చేస్తున్నట్టుగా ఇవన్నీ ఊహించుకుంటూ ఎంత భవ్యంగా ఉంటుంది తెలుసా అమ్మ.
అద్భుతంగా ఉంటుంది,
కంటి ముందు అమ్మవారు కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఆ అమ్మవారు నువ్వు వద్దన్నా సిరి సంపదలిస్తుంది. పూజ ఇలా పూజ భేషజం కోసం చేయకూడదు. వచ్చిన వాళ్ళు సాయంత్రం ముత్తైదువులు వస్తారు, వీళ్ళందరూ ఆశ్చర్యపోయేట్టు అందరికంటే గొప్పగా మా ఇంట్లోనే ఉండాలి, తప్పులేదు అనుకోవచ్చు. కానీ వాళ్ళ కోసం పూజ కాదు, పూజ మన కోసం, మన లోపల, మన చిత్తంలో, మన హృదయంలో అమ్మవారు వచ్చి కూర్చోవాలి అన్న దానికోసం పూజన చేయాలి. అలా చాలా శ్రద్ధగా పూజన చేసుకొని అప్పుడు కథ అన్నీ చెప్పుకొని ముత్తైదువుని పిలిచి ఆవిడకి చక్కగా తోరణము ఇవన్నీ కూడా కట్టుకొని ముత్తైదువుకు వాయినాలు ఇచ్చి అప్పుడు ఆవిడ ఆశీస్సులు తీసుకొని మిగతా కార్యక్రమం ఇంటి వాళ్ళందరితోటి పంచుకొని షడ్రసోపేతమైన భోజనం చేసి సాయంత్రం సంధ్యా సమయంలో అమ్మ ఆడవాళ్ళందరూ లక్ష్మీ స్వరూపాలే అమ్మ. ఈ సమాజంలో ఇది తెలియక చాలా ఇబ్బందులు పడి దృష్టి మారుతోంది. ఆడవాళ్ళు అంటే ఏదో ఒక మామూలుగా ఆనందం కోసం కాదు, వాళ్ళు సాక్షాత్తు దైవాంశ సంభూతులు అనే విషయాన్ని గుర్తు చేసేటటువంటి పండగలే శ్రావణ మాసంలోనూ ఆశ్వయుజ మాసంలోనూ ప్రత్యేకంగా మనం చేసుకుండేది. ఇది శక్తిని ఎలా ఆరాధించాలి అని మన వైదిక ధర్మము మనందరికీ బోధిస్తుంది.
అలానే ఈ శ్రావణ మాసంలో చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందో తెలియచేస్తారా గురువు గారు?
ఈ అవునమ్మా, ఈ సంవత్సరం ఎనిమిదో తారీఖు శుక్రవారం వచ్చిందమ్మా.
చాలా డౌట్స్ కూడా ఉన్నాయి.
ఎనిమిది శుక్రవారము, తొమ్మిది పూర్ణిమ, పది పాడ్యమి.
ఈ మూడు రోజులు మూడు రోజుల పండగగా ఆడవాళ్ళు ఇవాళ రోజున చక్కగా వాళ్ళు కొత్తగా తోరణాలు కట్టుకొని తోరణాలు అన్నీ పూజ చేసుకుంటే ఆ మరుసటి రోజే రాఖీ పూర్ణిమ, అన్నలకి అందరికీ కూడా తోరణాలు కట్టచ్చు.
అవును.
అదేవిధంగా అన్న తమ్ముళ్ళకి అది అయిపోతే ఆ రోజు యజ్ఞోపవీతాలు మగవాళ్ళు మార్చుకుంటారు. ఆ మరుసటి రోజైన పాడ్యమి రోజున చాలా విశేషంగా గాయత్రి అంత శక్తి స్వరూపంగా వచ్చింది ఈ సంవత్సరం, చాలా విశేషంగా. ఇంకా విశేషము శుక్రాశని ఆది మూడు కలిసి వచ్చినాయి సెలవుతో సహా.
అవును.
కాబట్టి చక్కగా దిగ్విజయంగా చేసుకోవచ్చు. అందుకనే ఈ సంవత్సరం మా తత్వం చారిటబుల్ ట్రస్ట్లో కూడా మేము శుక్రవారం ప్రత్యేకంగా ఈ పూజా విధానం ఒకటి అమ్మవారికి ఏర్పాటు చేసుకొని, శనివారం చండీయాగం చేసుకొని, ఆదివారం రోజున ఒక వెయ్యి మంది బ్రాహ్మణులతో కలిసి ఏకధాటిగా ఈ దేశం బాగుండాలి, ఈ ధర్మం బాగుండాలి, అందరము చల్లగా పచ్చగా ఉండాలి అని కోరుకుంటూ ఒక పది లక్షల గాయత్రి ఒకటేసారి అక్కడ కూర్చొని ఆన్లైన్లో కొన్ని లక్షల మంది కూడా ఈ గాయత్రి చేస్తున్నారు. నేను మన ఛానల్ని కూడా ప్రత్యేకంగా అభ్యర్థిస్తూ ఉన్న ఆ సమయంలో వచ్చి కవర్ చేయమని. చాలా విశేషంగా జరుగుతుందమ్మా ఎక్కడెక్కడ వాళ్ళందరూ. ఈ శ్రావణ మాసం చాలా విశిష్టతతో కూడినటువంటి శ్రావణం.
అలానే గురువుగారు శ్రావణ మాసం యొక్క విశిష్టతను తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. శ్రావణ మాసమే విశిష్టతమ్మ. అసలు శ్రావణ సోమవారం నాడు శివపురాణం చెప్తుంది పరమేశ్వరుణ్ణి ఖచ్చితంగా అర్చించి తీరాలని.
ఓకే.
శ్రావణ మంగళవారం పార్వతి అమ్మవారిని పూజించాలని చెప్తున్నారు. అదేవిధంగా శ్రావణ మాసములో మనము శనివారము వెంకటేశ్వర స్వామి వారికి చాలా విశేషంగా అర్చనలు అవుతాయి, విష్ణుప్రియంగా చాలా జరుగుతుంది. ఇంకొక రహస్యం ఏమిటంటే ఈ శ్రావణ మాసములో నాగులకి, సుబ్రహ్మణ్యుడికి శ్రావణ పంచమి చాలా విశేషంగా చేస్తారు. ఆ నాగుల చవితి అంటాము.
అవును.
శ్రావణ పంచమి పుట్టలో పాలు పోయటము ఇదంతా కూడా చాలా విశేషంగా. ఈ శ్రావణ మాసంలోనే హయగ్రీవుడికి కూడా చాలా విశేషంగా అర్చించటం, వేదాలన్నీ సంరక్షించబడ్డాయని, అలాగే ఋగ్వేదానికి సంబంధించి చాలా విశేషమైనటువంటి ఆ ఋగ్వేదులు చేసేటువంటి ప్రక్రియలు కొన్ని ఉంటాయి. ఈ శ్రావణ మాసము పరిపూర్ణంగా ఒక్క లెక్కలో తీసుకోవాలి అంటే సమస్తమైనటువంటి సంపదలకి ఆరంభమైనటువంటి ఆ కడుపులోకి ఒక బీజం వచ్చాక అది మెల్లిగా నీళ్ళల్లోకి వెళ్తూ ఎలా వెళ్తుందో అలా ఈ ప్రకృతిలో కూడా ఆషాఢము నుంచి లగాయత్తు వెంటనే ఆ మళ్ళీ ప్రకృతి ఇట్లా కాస్త విచ్చుకొని రావటము, మాతృగర్భంలో జలం ఎలా వస్తుందో అలా భూమి అంతా కూడా ఆ తాపాలన్నీ పోయి జలం వస్తూ ఉంటుంది. ఈ నెలలో పద్మాక్షి అమ్మవారికి కూడా చాలా విశేషంగా తెలంగాణలో మొత్తం భారతదేశంలో ఐదు అక్షి దేవాలయాలు ఉన్నాయమ్మా. ఐదు అక్షి దేవాలయాల్లో ఒకటి విశాలాక్షి, రెండు కంచి కామాక్షి, మూడు మధుర మీనాక్షి, నాలుగు మన హంపీలో విరూపాక్షి, ఐదు వరంగల్ జిల్లాల్లో పద్మాక్షి.
ఓకే.
ఈ పద్మాక్షి అమ్మవారికి చాలా విశేషంగా ఈ శ్రావణ మాసంలో శ్రావణ పూర్ణిమ ఒకటి, లేకపోతే శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో పద్మాక్షి పద్మసంభవే, ఆ పద్మాక్షి అమ్మవారికి పూజ చేస్తే చాలా విశేషము. ఫలశ్రుతిలో కూడా పద్మాక్షి అమ్మవారి గురించి చాలా విశేషంగా చెప్పబడ్డది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పద్మాల లాంటి కళ్ళు కలిగినటువంటి వరాలనిచ్చేటటువంటి లక్ష్మీ అమ్మవారిని విశేషంగా కొలవమని అందరి దేవతలకి ఇది ఆలవాలము. శ్రావణము అంత ప్రత్యేకము. ఈ శ్రావణ మాసంలో శివకేశవ అభేదము, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు పార్వతి కూడా అభేదంగా వాళ్ళు చాలా ఆనందంగా ఒకళ్ళతోటొకళ్ళు పోటీపడి పూజలు చేయించుకునేటటువంటి మాసం. అందుకనే శ్రావణ మంగళవారాలు నోములు పట్టుకొని కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరూ సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం చేస్తారు.
అవును, చేస్తారు. అవును
శ్రావణ శుక్రవారం లక్ష్మి కోసం చేస్తారు.
అవును.
ఇక ఆశ్వీజంలో సరస్వతి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఆశ్వీజ మాసంలో ఎక్కువ కూడా చండీలో అమ్మవారి శారదదే ఎక్కువ ప్రాధాన్యత. అలా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు.
మహేష్.
అందుకనే మొగలి పూలతోటి ఇప్పుడు పూజ చేయడం, బ్రహ్మదేవుణ్ణి మొగలి పువ్వుని కూడా ఆయన శపించారు. ఈ మాసంలో గోవులకి ప్రత్యేకంగా పూజ చేయాలమ్మా. గోవుకి ఆవు పేడని తీసుకొని వచ్చి, అసలు మనకి రాజస్థాన్ అటు ప్రాంతంలో అయితే వాళ్ళు ఆవు పేడకి పూజ చేస్తారమ్మా. కారణం ఏమిటి అంటే మట్టిలోంచి వచ్చే జీవం అంతా కూడా లక్ష్మీ స్వరూపమైన ఈ పేడ మట్టిని సంపర్కమైతేనే వస్తుంది అని ఆ ఆవు పేడకి లక్ష్మీప్రదంగా భావించి పూజ చేయడం. అందుకనే మనం ముందు అలుకుతాం. మనం అనుకుంటాం అలకడం అంటే అదేదో శుద్ధి అనుకుంటాం, కాదు.
అవును.
ఆవు పేడ కూడా పూజలో పాత్రని పొందాలి అని ముందు ఆవు పేడని తెచ్చి అలుకుతాం. అది వస్తేనే లక్ష్మీ అమ్మవారు వస్తుంది అక్కడికి.
ఓ
అందుకని ఎక్కడి నుంచైనా ఇంతైనా ఆవు గోమూత్రాన్ని గోమయాన్ని సంపాదించి దాన్ని అలుక్కోవాలి. ఆ తర్వాతే అమ్మవారిని పెట్టాలి. ఎక్కడ అలుకుతామో అక్కడ మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా లక్ష్మీ అమ్మవారు బద్ధురాలయ్యొచ్చి కూర్చుంటుంది.
ఓ
అందుకని ఆవు పేడతోటి అలా చేస్తాం. ఇది శ్రావణ మాసం యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి స్త్రీలకి చాలా వరప్రదమైనటువంటి ఎలా అంటే కోరిన కోరికలు తీర్చేటటువంటి తల్లి మన ఇంటికి వచ్చేటటువంటి మహత్తు ఈ మాసంలో ఎక్కువ ఉంటుంది.
ధన్యవాదాలండి గురువు గారు. శ్రావణ మాస విశిష్టత, అదేవిధంగా వరలక్ష్మి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలో మా అందరికీ మరోసారి వివరించారు. ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలమ్మా.
సో తెలుసుకున్నాం కదండి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలో. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.